హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం పోస్ట్ ఆఫీస్లో లైఫ్ ఇన్సూరెన్స్ పాలసీలు ఉంటాయి. ఇప్పుడు మనకి ఎల్ఐసిలో లైఫ్ ఇన్సూరెన్స్లు, అలాగే ప్రైవేట్ కంపెనీలో లైఫ్ ఇన్సూరెన్స్లు ఎలా తీసుకుంటామో అలాగే పోస్ట్ ఆఫీసుల్లో కూడా లైఫ్ ఇన్సూరెన్స్ రిలేటెడ్గా పాలసీలు ఉంటాయి. ఇది చాలామందికి తెలియదు. అందులో ఆల్రెడీ సేవింగ్ అకౌంట్లు, ఆర్డీలు, ఫిక్స్డ్ డిపాజిట్లు ఇలా రకరకాలుగా మనం క్రియేట్ చేసుకునే అకౌంట్లు ఉన్న వాళ్ళకి కూడా ఈ పోస్టల్లో లైఫ్ ఇన్సూరెన్స్ అనేది ఉంటుందనేది కూడా 100కి 99% ప్రజలకి తెలియదు అనమాట. ఇందులో కూడా పోస్టల్ లైఫ్ ఇన్సూరెన్స్లు ఉంటాయి. అందులో పోస్టల్ లైఫ్ ఇన్సూరెన్స్లు అలాగే రూరల్ పోస్టల్ లైఫ్ ఇన్సూరెన్స్లు కూడా ఉంటాయి. ఇవాళ ఒక మనం important rural postal life insurance, అది కూడా పిల్లలకి సంబంధించి చిల్డ్రన్స్ పాలసీ అనమాట. చిల్డ్రన్స్ రిలేటెడ్గా ఒక లైఫ్ ఇన్సూరెన్స్ ఉంది పోస్టల్ సెంట్రల్ గవర్నమెంట్ రిలేటెడ్గా. ఆ పాలసీ గురించి తెలుసుకుందాం. వివరాల్లోకి వెళ్లే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. ఇక్కడ వచ్చేసరికి మనం జస్ట్ చెక్కింగ్ కోసం ఇది ఫిజికల్గానే మనం పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి సబ్మిట్ చేయాలి. పోస్టల్లో ఏదైనా సరే ఫిజికల్గానే ఓపెన్ చేస్తారనమాట పోస్టల్. ఇంకా ఆన్లైన్ ఫెసిలిటీలో మనం అప్లై చేయడానికైతే ఇంతవరకు లేదు. ఆల్రెడీ సేవింగ్ అకౌంట్ ఉన్నవాళ్ళు పోస్ట్ ఆఫీస్ని సంప్రదిస్తే ఈ పోస్టల్ లైఫ్ ఇన్సూరెన్స్ల గురించి కూడా తెలియజేస్తారు. అసలు రూరల్ పోస్టల్ లైఫ్ ఇన్సూరెన్స్లో ఏమేమి ఉన్నాయి, ఇందులో ఈ చిల్డ్రన్స్ పాలసీ ఇంపార్టెంట్ ఏంటో కూడా తెలుసుకుందాం. ఇక్కడ rural postal life insurance was introduced 24/3/1995 for rural people of India. ఇది ఆల్రెడీ 95 నుంచే ఇంట్రడ్యూస్ చేస్తుంది. The Malhotra committee had observed in 1993 that only 22% of the insurable population in the country had been insured. అంతవరకు మాత్రమే ఉన్నారని చెప్తుంది 22% 1993లో అబ్జర్వ్ చేసి. Life insurance funds accounted for only 10% of the gross household savings. అది the government accepted the recommendation of Malhotra committee and allowed postal life insurance to extend its coverage to the rural areas. ఎక్కడైతే గ్రామీణ ప్రాంతాలు ఉంటాయో ఆ గ్రామీణ ప్రాంతాల్లో కూడా రికమెండేషన్ చేసింది మల్హోత్రా కమిటీ, అలౌ చేయండి పోస్టల్ లైఫ్ ఇన్సూరెన్స్. ఎందుకంటే పోస్ట్ ఆఫీస్ అనేది రూరల్ లెవెల్లో కూడా బాగా అందుబాటులో ఉంటాయి కాబట్టి to transact life insurance business. ఈ పోస్టల్ రిలేటెడ్గా రూరల్ పోస్ట్ లైఫ్ ఇన్సూరెన్స్ అనేది ట్రాన్సాక్ట్ చేయమని అడిగింది. Mainly because of the vast network of post office in the rural areas and low cost of operations. తక్కువ ఆపరేషన్స్ ఉంటాయి, అలాగే వ్యాస్ట్ నెట్వర్క్ ఉంది పోస్ట్ ఆఫీస్ రిలేటెడ్గా కూడా. The prime objective of the scheme is to provide insurance cover to the rural public in general and benefit weaker section, ఎవరైతే రూరల్ గ్రామీణ ప్రాంతాల్లో నివసించే వాళ్ళకి and general and benefit weaker sections, ఎవరైతే బెనిఫిట్ తీసుకోవడానికి వీకర్ సెక్షన్స్ ఉంటారో వాళ్ళు, అండ్ ఉమెన్ వర్కర్స్, మహిళలకు కూడా, పనిచేసే మహిళలకు కూడా, of rural areas in particular and also spread insurance awareness among the rural population. ఆ రూరల్లో ఉన్న పాపులేషన్కి అవేర్నెస్ కూడా చెప్పమని చెప్తున్నారు. ఇందులో స్కీమ్స్ అన్నమాట. ఇక్కడ స్కీమ్స్ వచ్చేసరికి చూపిస్తున్నారు. అలాగే కస్టమర్ గైడ్, ప్రైమ్ టేబుల్ కూడా ఉంటాయి, ప్రీమియం టేబుల్. ఇక్కడ స్కీమ్స్లో మనం వచ్చినట్లయితే హోల్ లైఫ్ అష్యూరెన్స్ గ్రామ సురక్ష అని ఉంది. అలాగే కన్వర్షబుల్ హోల్ లైఫ్ అష్యూరెన్స్ గ్రామ సువిధ, అలాగే ఎండోమెంట్ అష్యూరెన్స్ గ్రామ్ సంతోష్, అలాగే 10 years rural PLI, next anticipate endowment assurance Grama Sumangal, అలాగే చిల్డ్రన్ పాలసీ బాల్ జీవన్ బీమా. ఇప్పుడు మనం చెప్పుకునేది ఈ చిల్డ్రన్ పాలసీ గురించి. ఈ చిల్డ్రన్ పాలసీ ఏ విధంగా ఓపెన్ చేసుకోవాలి, ఎంత ప్రీమియం పే చేసుకోగలగాలి, ఇవన్నీ కూడా వివరాలు ఈరోజు తెలుసుకుందాం. The salient feature of this scheme are as under. ఈ బాల్ జీవన్ బీమా, ఈ చిల్డ్రన్స్ పాలసీ ఏదైతే ఉందో దీని సైలెంట్ అంటే ముఖ్యమైన లక్షణాలు అనమాట, ముఖ్యమైన బెనిఫిట్స్ ఈ పథకంలో ఏవైతే ఉన్నాయో ఈ క్రింది విధంగా చెప్తున్నారు. The scheme provides life insurance cover to children of policy holder. ఈ పథకం పాలసీదారుల పిల్లలకు జీవిత బీమా రక్షణను అందిస్తుంది. ఎవరైతే పాలసీ హోల్డర్స్ వాళ్ళ పిల్లల కోసం ఈ పథకాన్ని అనేది ఎంచుకుంటారో వాళ్ళకి లైఫ్ ఇన్సూరెన్స్ అంటే జీవిత బీమా రక్షణని ప్రొవైడ్ చేస్తుంది అనమాట. Maximum two children of policy holder are eligible. పాలసీదారుల తల్లిదండ్రులు గరిష్టంగా ఇద్దరు పిల్లలకు మాత్రమే అర్హులవుతారు అనమాట. ఎవరైతే ఇద్దరు పిల్లలు ఉంటారో వాళ్ళకి వరకు మాత్రం ఈ పాలసీని తీసుకోవచ్చు గరిష్టంగా. Childrens between 5 to 20 years of age are eligible. ఇక్కడ చూడండి, 5 సంవత్సరాలు కంప్లీట్ చేసి 20 సంవత్సరాల లోపున్న పిల్లలు మాత్రమే ఈ పథకానికి అర్హులు. చిల్డ్రన్స్ ఏజ్ వచ్చి 5 to 20 years మధ్య ఉండాలి. Maximum sum assured 1 lakh or equal to the sum assured of the parent, whichever is less. అంటే ఇక్కడ వచ్చేసరికి ఏమవుతుంది, గరిష్ట హామీ మొత్తం వచ్చేసరికి 1 లక్ష లేదా తల్లిదండ్రుల హామీ ఇచ్చిన మొత్తానికి సమానంగా ఉండాలి. ఏది తక్కువైతే అది, ఏదైతే తక్కువైతే అదనమాట. 1 lakh అయినా ఉండాలి, మ్యాక్సిమం సమ్ అష్యూర్డ్ 1 lakh ఇక్కడ, అంతకుమించి లేదు. లేకపోతే equal to the sum assured of the parent. ఈ లైఫ్ ఇన్సూరెన్స్ చిల్డ్రన్స్కి వచ్చేసరికి మ్యాక్సిమంగా 1 lakh వరకు ప్రొవైడ్ చేస్తారు. Or equal to the sum assured of the parent. వాళ్ళు ఏదైతే మెన్షన్ చేస్తారో 1 lakh లోపు కానీ ఏదైనా సరే వాళ్ళు ఇచ్చుకోవచ్చు. Which ever is less, ఏది తక్కువ అయితే అది అని చూపిస్తున్నాడు. నెక్స్ట్ వచ్చేసరికి పాలసీ హోల్డర్ పేరెంట్స్ అంటే బ్రాకెట్లో should not be over 45 years of age. Policy హోల్డర్ల తల్లిదండ్రులు వయసు వచ్చేసరికి 45 ఏళ్ళు మించకూడదు. 45 years age లోపు ఉన్నవాళ్ళు దీనికి ఎలిజిబిలిటీ అనమాట. No premium to be paid on the children policy. No premium to be paid on the children policy on the death of policy holders parent. ఎందుకంటే వాళ్ళు వేవర్ బెనిఫిషియరీ కింద ఉంటారనమాట ఇక్కడ. అందుకనే పిల్లలకి మైనారిటీలో ఉంటారు కాబట్టి, మైనర్ ఏజ్లో ఉంటుంది కాబట్టి వాళ్ళు ప్రీమియం పే చేసుకోలేరు కాబట్టి ఇక్కడ పేరెంట్స్ అనేవాళ్ళు ఉంటారు కాబట్టి ఎవరైనా సరే పాలసీ హోల్డర్ అంటే పేరెంట్ రిలేటర్గా వాళ్ళు ప్రీమియం పే చేసే వాళ్ళు ఉంటారో no premium to be paid on the children policy on the death of the policy holder. Full sum assured and bonus accrued shall be paid on completion of the term. Completion of term. ఇక్కడ ఏమైందంటే పాలసీ హోల్డర్ పాలసీదారు తల్లిదండ్రులు మరణించినప్పుడు చిల్డ్రన్ పాలసీపై ప్రీమియం చెల్లించాల్సిన అవసరం లేదు. అంటే ఆ పాలసీకి సంబంధించి చిల్డ్రన్స్కి పూచీకత్తు ఉన్న తల్లిదండ్రులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఏదైనా రిస్క్ జరిగితే ఎటువంటి ప్రీమియం చెల్లించాల్సిన అవసరం లేదు. అలాగే పూర్తి మొత్తం హామీ మరియు బోనస్ టర్మ్ పూర్తయిన తర్వాత ఏదైతే టర్మ్ ఉందో దానికి సంబంధించిన బోనస్ పూర్తి మొత్తము టర్మ్ కంప్లీట్ అయిన తర్వాత వాళ్ళకి ఆ చిల్డ్రన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి చెల్లించబడుతుంది అనమాట. అలాగే policy holder shall be responsible for payment of children policy, no loan admissible. పాలసీదారులు children's policy చెల్లింపుల బాధ్యత వహించాలి. ఎవరైతే పాలసీ హోల్డర్స్ తన చిల్డ్రన్ పిల్లలకి తీసుకుంటారో ఈ పాలసీ వాళ్ళే కంపల్సరీగా పే చేయాలి. అది ఎటు న్యాచురల్ అనమాట, మామూలుగా జరిగే ప్రాసెస్ అది. ఎటు పిల్లలు కట్టలేరు కదా. Has facility for making it paid up provided premiums are paid continuously for 5 years. 5 సంవత్సరాల పాటు నిరంతరంగా ప్రీమియం చెల్లిస్తే చెల్లించే సౌకర్యం ఉంది కాబట్టి సరెండర్ సౌకర్యం కూడా అందుబాటులో లేదు. ఇక్కడ surrender facility is not available. ఇక్కడ మనకి సరెండర్ కూడా చేసుకోవడానికి లేదనమాట. Has facility for making it paid up provide premiums are paid continuously for 5 years. అంటే 5 సంవత్సరాల పాటు నిరంతరంగా మనం ప్రీమియంలు చెల్లించాలి, చెల్లించే సౌకర్యం కూడా ఉందన్నమాట మనకి. అలాగే సరెండర్ ఈ పాలసీ ఎల్ఐసిలో లాగా మిగతా వాటిలాగా సరెండర్ చేసుకునే ఫెసిలిటీ అయితే లేదు.
No medical examination of child necessary, అంటే వీళ్ళకి ఎటువంటి మెడికల్ ఎగ్జామ్ అనేది ఉండదు. However child should be healthy and risk shall start from day of acceptance of proposal. Risk ఎప్పుడు స్టార్ట్ అవుతుంది? వీళ్ళు ఎప్పుడైతే మనం ప్రపోజల్ సబ్మిట్ చేశాక ఈ పోస్టల్ లైఫ్ ఇన్సూరెన్స్ వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారో ఆ రోజు నుంచే child should be healthy and risk shall start from day of acceptance of proposal. Proposal accept చేసిన దగ్గర నుంచి ఆ రోజు నుంచే ఈ రిస్క్ అనేది స్టార్ట్ అవుతుందని చెప్తున్నారు. అలాగే attract the rate of bonus applicable and endowment policy Santosh, that is last bonus rate is 48 rupees per every thousand sum assured per year. ఇక్కడ వచ్చేసరికి ఎండోమెంట్ పాలసీకి వర్తించే బోనస్ రేట్నే ఇస్తారనమాట సంతోష్. ఆకర్షించి దీనికి అంటే ఎండోమెంట్ పాలసీకి ఏదైతే వర్తిస్తుందో బోనస్ రేట్ని దానికి ఇచ్చి చివరి బోనస్ రేటు సంవత్సరానికి 1000 రూపాయలకి, ప్రతి 1000 రూపాయలకి 48 రూపాయలుగా ప్రకటించడం జరిగిందనమాట ఇక్కడ పర్ ఇయర్. సో ఫ్రెండ్స్, మీకు దగ్గరలో ఉన్న పోస్టల్లో కానీ ఆల్రెడీ సేవింగ్ అకౌంట్లో అకౌంట్ ఉన్న వాళ్ళు కానీ మీకు ఎవరైతే 5 years above 20 years below age ఉన్న చిల్డ్రన్స్ మీకు ఉంటారో వాళ్ళు కంపల్సరీగా పోస్ట్ ఆఫీస్ని సంప్రదించి, ఇది మ్యాక్సిమం కూడా తక్కువ సమ్ అష్యూర్డే కాబట్టి చాలా తక్కువ ప్రీమియమ్స్ కూడా పడతాయి. వాళ్ళు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. వాళ్ళు ఇచ్చే అప్లికేషన్ ఫామ్స్ అలాగే మీ దగ్గర ఉన్న డాక్యుమెంట్స్ ప్రూఫ్ని సబ్మిట్ చేస్తే పిల్లల పేరు మీద అకౌంట్ క్రియేట్ చేయొచ్చు. వాళ్ళు ఇచ్చిన ప్రకారం పేమెంట్ చేసుకుని ఆ టర్మ్ ప్రకారం ఎలిజిబిలిటీ అమౌంట్ని చిన్న చిన్న స్మాల్ ఫ్యామిలీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు చక్కగా పర్ డే కానీ పర్ మంత్ కానీ అలాగే ఇయర్లీ క్వార్టర్లీ ఏదైనా సరే దాచుకోవచ్చు వీళ్ళు చక్కగా. ఇది ఎందుకంటే పోస్టల్లో ఫ్లెక్సిబిలిటీ ఉంటుంది, మనం డే వైజ్ కూడా కట్టుకోవచ్చు అనమాట. ఎప్పుడైనా కట్టుకునే ఫ్లెక్సిబిలిటీ పోస్టల్లో ఉంటుంది ఇయర్లో. ఎందుకంటే పీపీఎఫ్, సుకన్య కానీ ఎక్కడైనా చూసుకోండి, ఇయర్ మొత్తంలో ఫైనాన్షియల్ ఇయర్ మొత్తంలో ఏప్రిల్ టు మార్చ్లో ఏ డేట్ అయినా కట్టుకోవచ్చు, మంత్ అయినా కట్టుకోవచ్చు, క్వార్టర్ అయినా కట్టుకోవచ్చు, ఇయర్ అయినా కట్టుకోవచ్చు, హాఫ్ ఇయర్లీ అయినా కట్టుకోవచ్చు, పర్ డే కూడా కట్టుకోవచ్చు అనమాట. అంత ఫ్లెక్సిబిలిటీ ఈ సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్లో ఉంటాయి. సో అమౌంట్ ఎప్పుడైతే మీ చేతుల్లో ఫ్లెక్సిబుల్గా ఉంటుందో అప్పుడు కట్టుకోవచ్చు వీటిల్లో. సో ఇది అలా ఉందా లేదా అనేది కూడా పోస్ట్ ఆఫీస్లో కనుక్కొని చక్కగా పాలసీని అయితే తక్కువ సమ్ అష్యూర్డే కాబట్టి మ్యాక్సిమంగా ఓపెన్ చేసుకొని బెనిఫిట్ తీసుకోవచ్చు, కట్టుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు డైలీ వేజ్ ఉన్న వాళ్ళు కూడా ఇందులో తీసుకోవడానికి చాలా తక్కువ సమ్ అష్యూర్డ్ కాబట్టి ప్రీమియం కూడా తక్కువ ఉంటుంది, చక్కగా టర్మ్ కూడా చాలా తక్కువ ఉంటుంది కాబట్టి ఇందులో ఓపెన్ చేసుకొని రిటర్న్ అయితే గెయిన్ చేసుకోవచ్చు మంచిగా లైఫ్. ఎందుకంటే రిస్క్ కవరేజ్ కూడా ఉంటుంది. ప్లస్ ఇందులో లైఫ్ ఇన్సూరెన్స్ అంటే రిస్క్ కవరేజ్ విత్ బోనస్ టర్మ్కి తగ్గట్టుగా బోనస్తో కలిపి ఉంటుంది కాబట్టి చాలా స్మాల్ టర్మే ఉంటుంది కాబట్టి ఇది కంపల్సరీగా ఓపెన్ చేసుకోవచ్చు. వన్స్ మీ దగ్గరలో ఉన్న పోస్ట్ ఆఫీసుని సంప్రదించి ఈ పాలసీల్ని ఓపెన్ చేసుకోవచ్చు. ఈ వివరాలు మీకు నచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you friends.